ఫ్రెండ్స్, అమిత్ షా ప్రకటన పాకిస్తాన్ కోలుకోలేదు. ఈ విషయాలను తెలియాలనగా వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఆపరేషన్ సింధూర్పై స్పందించారు అమిత్ షా. అయితే పాకిస్తాన్పై వారు అమిత్ షా కీలక ప్రకటన చేశారు. పహల్గామ్ దాడికి ప్రతిస్పందనే ఆపరేషన్ సింధూర్ అన్నారు అమిత్ షా. అయితే భారత్పై, భారతదేశ ప్రజలపై దాడులకు పాల్పడితే మోడీ సర్కార్ తగిన విధంగా బుద్ధి చెబుతుందని హెచ్చరించారు. ఇండియన్ ఆర్మీ బలగాలను చూసి గర్విస్తున్నామని చెప్పారు. అయితే ఉగ్రవాద మూలాల నిర్మూలనకు భారత్ కట్టుబడి ఉందన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. అటు ఆపరేషన్ సింధూర్పై స్పందించారు మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు. అదేవిధంగా పాకిస్తాన్ తీవ్రవాద శిబిరాలపై విజయవంతంగా దాడులు నిర్వహించిన భారత ఆర్మీకి సెల్యూట్ అన్నారు కేటీఆర్. భారత భూభాగంలో ఉగ్రవాదానికి స్థానం లేదు. పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిచర్యగా దాడి చేసిన భారత సాయుధ బలగాల పట్ల గర్వంగా ఉందని హరీష్ రావు పోస్ట్ పెట్టారు. అయితే ఏది ఏమైనా కానీ భారత్తో పెట్టుకుంటే పాకిస్తాన్కి ఇదే గతి పడుతుందని చాలా ప్రముఖులు అయితే స్పందిస్తున్నారు. పాకిస్తాన్ ఇక పని అయిపోయినట్లేనని చాలా మంది అయితే గర్విస్తున్నారు. Thank for watching, friends.